Welcome to iDream news. This is Pavan. Breaking news చూస్తున్నారు. ప్రస్తుతం నేను అపోలో హాస్పిటల్ దగ్గర ఉన్నాను. చూస్తున్నారు కదా, అపోలో హెల్త్ సిటీ దగ్గర ఉన్నాను, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో. సో ఈ రోజు ఎందుకు ఇక్కడ ఉన్నానంటే, ఈరోజు మన మెగా ఫ్యామిలీలో సందడి వాతావరణం అయితే నెలకొనింది. ఒక పండగ వాతావరణంలో మొత్తం ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకోబోతున్నారు. ఎందుకంటే మన మెగా పవర్ స్టార్ రాంచరణ్ ఉపాసన దంపతులకు మరోసారి కవలలు పుట్టబోతున్నారు అని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతుంది. ఈ రోజు ఉపాసన జనవరి 31కి ఉపాసన గారికి ఆ డేట్ ఇవ్వడము, సో ఈ రోజే కవలలు పుట్టబోతున్నారని సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అంటే కన్ఫామ్గా ఆమెనే హింట్ ఇచ్చారు. ఒకసారి మనం పోయిన దీపావళికి అందరూ ఫస్ట్ లాగానే సరోగసి అనుకున్నారు, కానీ ఈసారి న్యాచురల్గా ఆమె డెలివరీ అయ్యే ప్రాసెస్ ఉంది కాబట్టి సో ఆమె హింట్ కూడా ఇచ్చారు. దీపావళికి పెట్టిన పోస్టులు అయితే క్లియర్గా అర్థమైపోయింది ఆమె కన్సీవ్ అయ్యారు అని చెప్పేసి. సో ఫ్యాన్స్ అందరూ రచ్చ రచ్చ పండగ చేసుకుంటున్నారు. మా అభిమాన నటుడికి మరోసారి 12 కవలలు పుట్టబోతున్నారు అని చెప్పేసి, ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళి రావాలి అని చెప్పేసి అబ్బాయిలు పుట్టారని కొంతమంది, మళ్ళీ మహాలక్ష్మి పుట్టాలని కొంతమంది. అదేవిధంగా రామ్ చరణ్ గారు కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది చాలా ఫన్నీ వేలో. మా ఇల్లంతా మహాలక్ష్ములతో నిండిపోయింది, లేడీస్ హాస్టల్ లాగా, ఈసారి అబ్బాయి కావాలని కోరుకుంటున్నాము అని చెప్పడము. సో ఇదంతా ఫ్యాన్స్ అయితే లిటరలీ చిరంజీవి గారు కూడా ఇది ఒక మంచి అనుభవంలా ఉండాలని చెప్పేసి ఇల్లంతా డెకరేషన్ చేయించి ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్పారు. ఇక్కడ నుంచి ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అదొక మధుర జ్ఞాపకంగా ఉండిపోవాలని చెప్పేసి. సో ఒకసారి చూడొచ్చు, అపోలో హాస్పిటల్ దగ్గర ఉన్నాము మనము. సో ఇక్కడే ఆ ఉపాసన మేడం గారిని జాయిన్ చేయడం జరుగుతుంది. సో ఈవినింగ్ లోపు ఏదో ఒక గుడ్ న్యూస్ తెలిసే అవకాశం ఉంది. కవలలా లేకపోతే అబ్బాయి పుడుతున్నాడా అమ్మాయి పుడుతున్నాడా అని చెప్పేసి అందరూ ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో నేను కూడా, సో మీ అభిప్రాయం ఏంటి? డెఫినెట్లీగా రామ్ చరణ్ గారికి సార్ అబ్బాయి పుడితే బాగుంటుందా అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఫ్యాన్స్ అందరూ, అభిమానులు అందరూ పండగ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఒకసారి చూడాలి మరి ఆ ఇన్ఫర్మేషన్ మనకు కూడా ఈవినింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే ఈ నిజం తెలియాలంటే. Hi bro.
Hi bro.
Bro, mega వారసుడు రాబోతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోతుంది. సో ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ నేను కూడా చూసాను యూట్యూబ్లో అవుతుంది, బట్ ఇంకా తెలియలేదు. ఒకవేళ అదే నిజం అయితే మాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే చిరంజీవి గారు కూడా అంటుంటున్నారు కదా, నాకు మగపిల్లలు ఉంటే బాగుంటది అది ఇది అని చెప్పి. ఆయన ఆశ మేరకు పుడితే ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి. అండ్ ఒకవేళ నిజంగా అది అబ్బాయి కూడా పుట్టారు ఒకవేళ అనుకో, ట్విన్స్ అంటున్నారు కదా, ఒకవేళ పుట్టారే అనుకో అబ్బాయి, ఇంకా సినిమా ఇండస్ట్రీ అదంతా వేరేగా ఉంటది కదా అంతా.
అంతేనా?
అంతే, కొత్త బాస్ రాబోతున్నాడు అనుకున్నా.
ఇండస్ట్రీకి కొత్త బాస్, బాసులు ఒక్కళ్ళు కాదు.
చాలా ఎక్సైటింగ్ ఉంది, మరి చూడాలి ఏమవుతుందో అని.
అంటే ఒక బాస్ ఇంత రచ్చ చేశాడు, రేపు ఇద్దరు బాసులు వస్తున్నారు.
అవును, ఎందుకంటే మేము చిరంజీవి గారి సినిమాలు అండ్ ఆయన డ్యాన్స్లు కానీ ఆయన యాక్టింగ్ పెర్ఫార్మెన్స్ కానీ చూసి మేము ఇన్స్పైర్ అయిన వాళ్ళమి.
వైటీవీ.
ఎందుకంటే ఒక జూనియర్ ఆర్టిస్ట్ గా నాకు తెలుసు, పెద్దగా కలవలేదు కానీ దూరం నుంచి చూసాను ఆయన బిహేవియర్ కానీ అందరితో ఎలా మాట్లాడతారు అనేది ప్రతిదీ చూసా కాబట్టి చెప్తున్నా.
ఓకే.
ఒకవేళ ఆయన ఆశ మేరకు మగవాడు ఎప్పుడైతే అది ఇంకా చాలా హ్యాపీ.
ఓకే, రామ్ చరణ్ గారు పెద్ద సినిమా షూటింగ్ ఆపుకొని మరీ పిల్లల దగ్గర టైం స్పెండ్ చేస్తున్నారు, అంటే ఉపాసన గారి దగ్గర. సో ఏంటి మరి నెక్స్ట్ మూమెంట్ ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ మూమెంట్ ఎలా ఉంటుందంటే ఇంటి దగ్గర ఆల్రెడీ బేబీ ఏంటి కన్ఫర్మ్ అవుతుందో అని చెప్పి ఇంట్లో ఆల్రెడీ వాళ్ళ డెకరేషన్స్ వాళ్ళు స్టార్ట్ చేసుకుంటున్నారని విన్నాం. ఓకే, అయిపోయి ఉంటాయి వాటికి ఇంత లేట్ అయి ఉంటాయా?
డెకరేషన్ స్టార్ట్ అయిపోయాయి ఇంట్లో చిరంజీవి గారి ఇంట్లో.
బట్ news కోసం వెయిట్ చేస్తున్నారండి. ఒకవేళ అయితే చూడాలి, ఇంక breaking news వెళ్ళి చేస్తారు, ఏ రచ్చ చేస్తారో మీరు.
అసలు సోషల్ మీడియా పరిస్థితి ఏంది, నాకు అది అర్థం కావట్లేదు. తర్వాత
నాకు అదే అర్థం కావట్లేదు బ్రో, ఏం జరుగుద్దా అనేది.
సో రచ్చ అయిపోతుంది కదా.
రచ్చ రచ్చ అయిపోద్ది.
అంటే అదే ఒక రామ్ చరణ్ గారి అభిమానిగా, సినిమా ఆర్టిస్ట్గా, జూనియర్ ఆర్టిస్ట్గా అసలు మీకు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది?
ఎలా ఉంది అంటే
మీ ఆర్టిస్టులందరికీ అంటే ఒక పండగ వాతావరణం అని చెప్పి చెప్పుకోవచ్చు కదా.
ఆహా అలాగా అంటున్నారా? చాలా ఎక్సైటింగ్ ఉంది, చెప్తాం కదా. ఒకవేళ అదే కన్ఫర్మ్ అయితే ఇంకా సినిమా ఇండస్ట్రీ మొత్తం మారిపోద్ది ఇంకా కథ అంతా.
ఓకే, సో ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా?
మీరు కూడా అందరూ అబ్బాయి పుట్టాలని కోరుకోండి, అడించేద్దాం.
ఓకే okay, thank you.